హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఇదైతే మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో అండి. సో మా హస్బెండ్ అయితే పాలు తీస్తున్నారు మా ఆవుకి. చూసారా, ఫస్ట్ అయితే ఆవు దూడని ఇప్పాలంట పాలు పిండేటప్పుడు. ఇప్పి అది కొన్ని పాలు తాగిన తర్వాత మళ్ళీ దాన్ని తీసి కట్టేసి ఆ తర్వాత మనం పాలు పిండుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పనులన్నీ కామన్ మా హస్బెండ్కి. మాదైతే జెర్సీ ఆవండి. Morning 2.5 litres and evening 2.5 litres అయితే పాలు ఇస్తుంది అది. ఇంకా ఒక రోజైతే ఫుల్ హడావుడి చేసేసింది నన్ను. మా హస్బెండ్ వాళ్ళందరూ నాటేయడానికి వెళ్ళారు పొలం దగ్గరికి, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉన్నా. దానికి ఆఫ్టర్నూన్ వాటర్ పెట్టడానికి అని చెప్పి దాన్ని ఇప్పినానండి నేను. ఇప్పేసరికి అది వాటర్ తాగినట్టు తాగి నా చేతిలో నుంచి తాళ్ళు లాక్కొని వెళ్ళిపోయింది. ఊరంతా తిరిగి ఎప్పుడో ఈవినింగ్ 7 o'clockకి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి దూడకి పాలన్నీ ఇచ్చేసింది అన్నట్టు. అప్పటి నుంచి నేనైతే ఆవుని ఇప్పను. దానికి వాటర్ పెట్టాలంటే బకెట్లో తీసుకెళ్ళి దాని దగ్గర పెట్టే వస్తాను. అప్పటి నుంచి నాకు చాలా భయం, మళ్ళీ ఎక్కడ వదులుకొని వెళ్ళిపోతుందో అని చెప్పేసి. రోహన్ చూసారా, పొద్దు పొద్దున్న వాళ్ళ నాన్నమ్మతో అయితే కుస్తీ పడుతున్నారండి అక్కడ. ఇక్కడ మీకైతే నేను వెదర్ చూపిస్తున్నాను, చాలా చల్లగా ఉంది, మూడం పట్టుకొని ఉంది. ఇది అంతా సంక్రాంతి టైంలో వీడియో అండి. మేము ఇంటి దగ్గర ఉన్నాం కదా అప్పుడు అది. ఇప్పుడైతే పంజాబ్ వచ్చేసాము. మా హస్బెండ్ అయితే ఆర్మీ డ్యూటీ కదా, అందరూ డ్యూటీ దగ్గర నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకుంటారని అనుకుంటారు, కానీ లేదండి, మాకు వ్యవసాయం ఉంది. ఈయన లేనన్ని రోజులు మా మామయ్య గారు చూసుకుంటారు కాబట్టి వెళ్ళిన తర్వాత ఈయన హెల్ప్ చేయాలి కదా, సో మొత్తం ఈయనే చూసుకుంటారు, రెస్ట్ అనేది ఉండదు. అంతే అండి. చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.